హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పెడన వచ్చామండి. పెడన ఇక్కడ ప్రతి శుక్రవారం అయితే పెడనలో సంత అయితే జరిగిద్ది అనమాట. మరి ఇక్కడ పెడన ఇదైతే చేపల మార్కెట్ అండి. ఈరోజు శుక్రవారం వచ్చాం. మొత్తం ఎండు చేపలు అన్నీ అయితే ఇక్కడ దొరుకుతాయి, రేటు తక్కువకి దొరుకుతాయి అని చాలామంది చెప్పారు. సరే చూద్దాం ఒకసారి రేట్లు ఎలా ఉన్నాయో కూడా కనుక్కుందాం అని చెప్పి అయితే వచ్చాం. చూద్దాం పదండి. ఇదైతే మొత్తం మార్కెట్ అండి.
ఎంత అండి పండు?
ఇవాళ అయితే శుక్రవారం అయితే సంత అనమాట.
ఎంత కేజీ?
కేజీ లెక్క అయితేనేమో కేజీ 500, అయితే చేప 1200.
చేప ఎంతమ్మా? చేప
1200.
2 కేజీలు ఉండిద్దా?
రెండా? ఏం రెండు నాని?
3 ఉండిద్దా?
అది పచ్చిదైతే 8 కేజీలయ్యా.
ఆహా,
పచ్చిది 8 కేజీలు అయితే మళ్ళీ ఎండిది ఉండదు, తగ్గిద్ది.
అవునండి.
నేను కరెక్ట్గానే చెప్తా, అబద్ధం ఏమ్మా? నేను అసలు అబద్ధం చెప్పవచ్చు నేను.
ఇవేంటి గొరకలా ఇవి?
అవి గొరకలు
ఎంత ఇవి డిప్ప?
తీసుకోరా నాన్న.
సముద్రం ఏనమ్మా ఇవి?
అమ్మ చెమ్మగా ఉన్నాయి,
పచ్చిగా ఉన్నాయి, బాగా పచ్చిగా ఉన్నాయి.
పచ్చిగానే ఉన్నాయమ్మా.
అవి మళ్ళీ మాకు ఆరపెట్టుకోవడానికి కుదరదు.
ఇదెంత పోగు?
ఇయ్యి వేసుకో.
ఏం చేపలు?
మెత్తళ్ళు
మేన్ చేపలు లేవా?
పెద్దయ్యా?
మెత్తళ్ళమ్మ బాగుంటాయమ్మా.
మేన్ చేపలు లేవా?
మేము చేపలు లేవురా.
అయ్యేం చేపలమ్మా?
ఈ పొరకలే.
కొరకలు అవి ఎంత?
100 100, 2 పోగులు, 3 పోగులు 200 ఇచ్చేసుకున్నాను. వేసానుగా.
అయ్యేంటి పండుగ మొక్కలా?
ఈ పండుగ అదేమిస్తావు అడుగు, లేపు చూసుకో పండు అసలు.
రొయ్యలు ఎలాగా? ఎండు రొయ్యలు.
అమ్మా 2 చీరలు అయితే 150.
ఏ ఊరి అవి రొయ్యలు?
ఇవి పాలాడు తప్పితే బాగుంటాయి నాని, ఉప్పు ఉప్పుగా సుక్క బాగుంటాయి.
ఏమిస్తావు ఇంత అని అడుగు.
సంత మధ్యాహ్నం వరకేనా ఇక్కడ?
ఏమన్నా అడుగు మడుగు ఇప్పుడు.
ఆహా, చాలామంది
గొరకలేనా ఇంకేం లేవు?
గొరకలు ఇగో మెత్తళ్ళు ఉన్నాయి, రొయ్యలు ఉన్నాయి.
వెళ్ళిపోయారు అయితే.
100 100 రూపాయలకి ఎత్తేయి, ఎత్తేసుకుంటున్నా.
అవి వద్దులే, గొరకలు కావాలంటే తీసుకుంటాం.
3 డబ్బాలు రొయ్యలు 100. ఈ మెత్తళ్ళు సన్న మెత్తళ్ళు
ఆ డబ్బా 100 రొయ్యలు.
అమ్మ ఇప్పుడు ఏ సైజులో మాత్రం నేను పొరపాటు చేయను.
3 డబ్బాలు వేసా, కొలిసా.
బుజ్జి రావే, పండుగ ముక్క అవుతుందా అని.
అక్కడ అడుగమ్మా.
అవి కడ్డీ చేపలు నాన్న.
ఇవెంత పోగు?
పోగు 100 ఉంది.
ఇవేం చేపలమ్మా?
అయ్యా ఇయ్యా సరే వంజనాలు
వంజిరాలా? కాదుగా, ఈ పారలు అనుకుంటా.
ఆర్లే వంజనాలు అంటారు వాళ్ళు.
ఆహా, ఇవి
జల్లలు
పోగుందా ఇవి?
నాని 150 150 చేసేసాను నా 2 పోగులు 300కి వేసా, అవి కూడా 300కి వేసేస్తా జల్లలు కూడా.
మీరు రండి, మీరు రండి.
నాకు వెయ్యి 50 వేయను. తింటాం వందులు బొందులు.
ఆ నెత్తళ్ళు అలాగా నెత్తళ్ళు
అయ్యా సేరు ఉందయ్యా.
సరే వద్దులే, పావు కేజీ వస్తాయా?
ఇందాక పోగులు ఎక్కువ ఉన్నాయి.
పావు కేజీ అయితే 200.
రైలు చెప్పు ఎలాగో.
అమ్మా 2 చీరలు అయితే 150 బుజ్జి, 3 చీరలు అయితే 200.
ఎక్కువ చెప్తున్నారు.
నేనా? ఇదిగో ఇంత పెద్ద రైలు నువ్వు అట్ట అన్నావు కదా.
ఇక్కడ సంతలో అయితే అన్ని చేపలు ఉన్నాయండి. గొరకలు, తోకనత్తళ్ళు, రొయ్యలు, చావడాలు, పండుగప్పలు. పండుగప్ప అయితే మంచిగా తక్కువ రేటుకి అయితే దొరుకుతుంది. అదైనా పర్లే. రొయ్యి పొట్టు.
మెత్తళ్ళు, శీలలు,
ఇవేంటి ఇవి?
దొందులు.
ఇసుక దొందులా?
ఇసుక దొందులు కదా, ఇసుక దొందులు అన్నీ ఇంకా పెద్దగా ఉంటాయి. అవి మామూలు దొందులు.
అవి మ్యాన్ చేపలు అవి.
కేజీ ఉంటాయి.
ఏం తీసుకున్నావు?
బయలుదేరుతున్నారు అందరూ తమ్ముళ్ళు.
ఎంత ఇవి రైలు పోగు?
ఇవి అయితే ఇంకా పచ్చిగా ఉన్నాయండి, ఎండబెట్టారు చేపలు అయితే.
జల్లుండ మెత్తలుండ చేపలుంటాయి
ఈ ఏం రొయ్యలమ్మా ఇవి? నాగాయలంక.
కాదండి,
ఎంత అది బేషన్?
300.
రేటు ఎక్కువ చెప్తున్నారు.
రేట్ ఎక్కువ అంటే మరి రొయ్యలు దొరకలేదమ్మా.
కొన్ని రేటు తక్కువ ఉన్నాయి, కొన్ని రేటు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
రొయ్యలు మంచి రొయ్యలు కాబట్టి రేట్ ఎక్కువ. చెడమడ రొయ్యలు కదా ఏటన వేసుకో 50కి. మరి అది వద్దన్నప్పుడు మరి ఇంకేం చేస్తావు?
ఇప్పుడు మధ్యాహ్నం అయిపోయిందండి, 2 అయిపోయింది. చాలా వరకు అందరూ అయితే వెళ్ళిపోయారు. అదైతే చేపల మార్కెట్ అనమాట. ఇక్కడైతే మొత్తం ఇక్కడ పెద్ద పెద్ద పండుగప్పలు అయితే ఉన్నాయి, చూశారు కదా.
ఏంటి రైలు చల్లగా ఉన్నాయి? ఒలుసుకోవాలా?
వండేటప్పుడు ఇలా ఒలుచుకొని వండాలా?
వండాలి.
ఎంత ఇవి?
200.
వలస 200. నువ్వు అంత రేటు చెప్తే ఇంకా ఏముంది?
వెరైటీగా ఉన్నాయి.
అది పప్పు రొయ్య.
వెరైటీగా ఉన్నాయండి ఈ రైలు.
చావడాలు లేవేంటి మంచి ఎక్కడ పెద్దయ్యి?
ఎలాగది పోగు?
120, 120.
ఇవి మళ్ళీ నానబెట్టాలా వేడి నీళ్ళు వేసి?
అక్కర్లేదమ్మా, కడిగేసుకుంటే.
అయ్యొద్దులే, ఎందుకు పచ్చి రొయ్యలు తీసుకునేది?
పండు కొరకలు ఇవి.
పండుగ అప్పులే అవన్నీ.
పండుగ అదే పండు చేపలు.
గొరకలు కాదు.
సావడాయిలే లేవు మంచి సామాన్లు అసలు ఎప్పటి దగ్గర.
చావడాలు లేవు.
రాలేదమ్మా.
తీసేసుకున్నావు అన్నీ?
తెల్లని తెస్తారు, ఏదో చేసేస్తున్నారు అనుకుంటా.
నువ్వు అయ్యో తీసుకుంటా అన్నావు మేము చేపలు, అవి అడిగి తీసేసుకోపోయావు.
ఎక్కడున్నాయి?
ఆమె దగ్గర ఉన్నాయి అక్కడ.
అయ్యే కావు నీకు వేసింది ఊరికే. ఎంత? అవి కాదు,
ఏయమ్మ ఏ వేసుకుంటారు? అయ్యి పోగు 150 చేద్దాం, అడిగి వేసుకోండి ఎంత
అవి
ఈ మ్యాన్ చేపలు కాదు ఇవి.
అవి మ్యాన్ చేపలు.
ఈ చేపలు అయితే తుల్లిచిన ఏమిస్తారు అడిగేస్తుంది.
కురివిందులా కురివిందు. ఈ తుల్లివి.
అయ్యానంతే ఇయ్యానంతే.
ఇక కొరమేను కావాలంటున్నావు, ఇదిగో కొరమేను.
అది ఉప్పు చేప, ఇది కొరమేను.
ఇవెంత పోగు?
150 150 చిన్న అయ్యంతే ఇయ్యంతే అడిగేసుకోండి బేరం.
ఏంటి అవి అంత రేటు చెప్తున్నారు మీరు?
చిన్న ఈ చేపలు ఉండే
ఎందుకు లేవు చేపలు? ఈ చేపలకి వెళ్తున్నారు కదా వేటకి.
అడగండి సార్, అడిగేసుకోండి ఏమైంది బేరం.
చూసి మాట్లాడే.
అవి పోగైతే 100 100 ఉప్పు చేప మొక్క రెండు పోగు 150 మేము చేప
ఇదేంటి ఇది మ్యాన్ చేపలేనా?
మ్యాన్ చేపలు అవి పెద్దవి చిన్నవి.
పెద్ద వేసాను.
రెండు తీసుకోనా?
ఎందుకు ఒకటి తీసుకో అడిగేది.
రెండు పోగులు వేసుకోమా, ఎన్ని రోజులు వస్తాయిరా?
ఇవేం చేపలమ్మా? ఇవి ఎంత పోగు?
ఇగో ఈ ఒక్క పోగి
200
ఇవి
70 చేసి.
అమ్మా 20 అమ్మా.
ఏం ఆహా, ఈ పెద్దయ్యా?
150 రూపాయలు అయ్యి 170 రూపాయలు. ఏ అని అయ్యా
సర్లే వద్దులే.
అమ్మా 120 దాంట్లో సగం లేవే అమ్మా.
ఏమన్నా
ఇంకా
రెండు పోగులు తీసుకున్నావా? పెద్దవి తీసుకున్నావా చిన్నయ్యా?
పెద్ద ఒక్క పోగే ఏమన్నా 100కి ఏమన్నా
ఆ రెండు పోగుల మీద వేసుకుని 250 అడిగితే పోగులేనా? 300కి వేసారు, 250 వేసుకు రెండు పోగుల మీద.
ఇవి తీసుకుంటున్నా
మంచి చేపలు అయ్యి 250 అడిగింది
ఈ బాగున్నాయి బాగా ఎండి నీ చేప.
అవునా?
అయినన్నా వేసుకోండి.
రెండు కలిపి 250 ఇస్తాను అంటుంది.
అడిగిందమ్మ వేయలేదా?
ఆహా, వద్దు, ఒకటి చాలు. మనం అవి తీసుకున్నాం కదా, అన్ని రకాలు తీసుకోవచ్చు.
300కి వేసాను చిన్న. అయ్యా ఏ వత్తలేదు అయ్యా.
అవును, 100 రూపాయలు తీసుకెళ్ళి తక్కువే ఉన్నాయి.
100 రూపాయలు చెయ్యి, నేనేమన్నా నువ్వు అదే అమ్ముకో 150కి.
ఆయన రాసిన అంత గురించి అయ్యి అడిగింది 250 250.
నేను లేదు
1 రూపాయలు కడుతుంది 130 250.
లేదు, 100కి వస్తే ఎన్ని లేవు అందులో.
ఏంటి రావాల్సిన
లేదు
చేప బాగుండదు.
వద్దు
ఆమె దగ్గర ఉన్నాయి రా, లేకపోతే మ్యాన్ చేప.
ఎక్కడ వద్దొద్దు, అలా కరెక్ట్ కాదు అది.
ఎక్కడున్నాయన్నా మ్యాన్ చేపలు?
ఇక నా దగ్గర వేసుకోవచ్చుగా.
ఏ హాయ్.
ఏమన్నా నీకు కావాల్సిన చేపలు ఇక 4 పోగులు ఉన్నాయి.
కొరకలు ఉన్నాయి నా చేపలు.
ఎంత పోగు?
వేసుకో. పోగు ఇవి అయితే పోగు 250, అవి అయితే 200 150 కేతాయి. ఇవి అయితే పోగు 200 కేతన్నా.
ఈ పోగు 200 మ్యాన్ చేపలు. ఇవి ఏం చేపలు?
100. అవి మేక చేపలు చిన్న
చిన్నవి.
ఇవి 100 చేసి అయ్యి.
రావులమ్మ.
రొయ్యలు తీసుకుంటున్నావు,
ఎక్కడ 50 చేరు.
నీకు ఎవి నచ్చితే అవి తీసుకో. ఏ రొయ్యలు కావాలో అయ్యి.
అవి బాగాలేదు రొయ్యలు.
బాగా వేసుకో. ఏ 50 అమ్మా, ఎందుకు బాగోలేదు?
50ఏలే.
50 అయినా 100 అయినా.
రొయ్యి బాగుంటే తీసుకుంటా కానీ 50 100 కాదు.
50.
రావులే. 120 చేసి
వస్తుంది. ఇవి కూడా ఇవ్వు, అవి కూడా ఇవ్వు.
రావమ్మా, నువ్వు అడిగిన వరకు ఈ చేపకి రేటే అమ్మా.
సరే పద ఇవ్వదాం.
అవి 150 కేతన్నా. అవి 2 పోగులు 150 కేతన్నా.
మరి
నాకు 100 చేసేస్తే ఇయ్యి.
రావులమ్మ.
సరే పద.
నాలుగంట బురద.
ఎర్రని మార్కెట్ పెడతారు.
మ్యాన్ చేపలు ఉన్నాయి కదా దగ్గర.
400.
మరీ చెప్తున్నావు నువ్వు అసలు వాళ్ళందరికంటే నీ దగ్గర రేట్ ఎక్కువ చెప్పావు.
పోన్లే, నా రేట్ ఏంటి చెప్పు, నీ రేట్ ఏంటి చెప్పయ్యా. నీ రేటు 350 ఇవ్వు.
ఏంటి మ్యాన్ చేపలా? అక్కడ ఉందన్నట్టున్నారు 150 అంటారు. అవి కొద్దిగా తక్కువ ఉన్నాయి. మళ్ళీ ఎందుకు అబద్ధం అందులో.
తక్కువ పోగుని బట్టి చెప్తారు వాళ్ళ రేట్లు ఎక్కువ.
ఏమో మిలిమి వెళ్తావు. మీరా చేపల నెంబర్ 1 చూసి
పైగా వలస ఇక్కడ ఉన్నాయి.
అయ్యొద్దు.
అయ్యే అక్కడ వచ్చినాయి. అయ్యి ఉప్పు రైలు నేను 600.
ఈ ఎంత డిప్ప? ఈ వలిస్తే వాటర్లో వేస్తే పచ్చి రొయ్యలాగా అయిపోతాయా?
వాటర్ లేదా
ఏడు నెలల్లో నీళ్ళల్లో వేడి నీళ్ళల్లో
వేడి నీళ్ళు.
అలా ఏం పంట కూరలు అయితే బాగుంటాయి.
వెయ్యాలా?
సముద్రం రొయ్యలా చెరువు అవి?
సముద్రం ఏం కావాలో చెప్పు.
ఈ ఎంతకిస్తావు చెప్పు ఫైనల్.
అడుగు నేను 350 ఏమన్నా చేప తీసుకుని మాట
తీసుకుంటావు ఇవి?
చాలా బాగుంటాయి. ఒక ఎడలో కొరకలు వేసుకుంటే వేసుకో.
గొరకలు వద్దు, కొన్నా ఆల్రెడీ గొరకలు. 200 ఏదో
ఇవి ఎంతమ్మా పోగు?
250 చెప్పి 200కి వేస్తున్నానయ్యా పోగి.
సాల్ట్ రొయ్యలా?
సాల్టే ఉంటాయి.
బాగానే ఉంటాయి వండుకుంటే.
అవి వద్దమ్మా, మొన్న తీసుకెళ్ళాం, బాగా నచ్చలే నాకు.
ఇప్పుడు వాసన చూడమన్నాము, వాసన వేస్తున్నాయా?
వాసన గురించి కాదు, అంటే తినడానికి బాగా.
ఎందుకని ఎట్లా ఉన్నాయి
అంటే అదొక కుళ్ళిపోయిన వాసనలాగా వచ్చింది.
అవి? వాసన వేసి ముందే వాసన వేస్తాయి. అవి వాసన వేసి రేటు ఏ చేప కావాలి చెప్పు.
ఎంత పండు చేప? ఇది ఎంత చెప్పు.
800, 800 ఇటు 700.
అబ్బాయి 2 కేజీలు పాతప్పుడు.
ఇగో అవి ఇవ్వ 200కి.
2 కేజీలు ఉండిద్ది.
అదే నేను
పద ఇవ్వదన్నా, ఇవ్వదంట 200.
అవి అడుగు మ్యాన్ చేపలు ఇవ్వా? వెళ్ళిపోతున్నాం అయితే.
సరే పద.
ఏం కావాలయ్యా? 300. జగమ్మా, అయ్యో 2000 ఇచ్చారుగా.
ఏం తీసుకోవా ఇంకా?
అలా
అయ్యో
ఆమె దగ్గర మ్యాన్ చేపలు తీసేసుకోపోయావా?
ఇవ్వను ఇవ్వను.
అయ్యా ఏమేసుకుంటారు? మీ మాట మీరు వినాలా, మా మాట మీరేనా?
అంత పోగేం కాదా, ఎక్కువే.
అవి 200 కరెక్టేలే కానీ
ఆ పోకి ఈ పోకి తేడా లేదు. ఆమె దగ్గర
వెళ్ళిపోతున్నామని అయితే నాకు 200 ఇయ్యి ఎవరు వేస్తారవా?
ఆ చేప పట్టుకొని ఫోటో దిగు.
200కి ఎవరు వేస్తారు? ఇయ్యి
నువ్వు అటు నుంచి తీ, మళ్ళీ నా వెనకాల వస్తావు ఎట్లా తీసేదా?
ఇటు నుంచి తీయాలి,
వాళ్ళు కొడతారు రా.
ఎత్తలేను 100,
ఏమనరు. పట్టుకో పర్లేదు. ఏమో
ఎత్తలేను 100.
చెయ్యి, అవి నాకు నచ్చలే మెత్తలు.
3 రకాలు ఉన్నాయి నచ్చలేదా?
అయ్యి ఓ ఫోటో తీ. అంత హైట్ అది మంచిగా ఉంటాయి కదా పెద్దవి.
పీక్ ఫస్ట్ పీక్ తినేవి 300.
ఎంత అవి సావడాలు? ఎన్ని ఉన్నాయి? 10 ఉన్నాయా?
ఎన్ని ఉన్నాయో ఇక్కడ ఉన్న మటుకు 300 250 గీత చూసుకో. కావాలంటే బల్లల్లో
అర కేజీ ఉంటాయి అవి. అంత రేటు చెప్పాము అవి కూడా.
ఏంటి అర కేజీనా?
అంతే ఉంటాయిలే. అవి ఇచ్చే డబ్బులు ఇచ్చేది వెళ్ళిపోదాం.
సావడాలు వెయిట్ ఉండవు కదా, పర్సులో ఉన్నాయి తీసిచ్చి
మెత్తలు లేకపోతే 100 రూపాయలు. అయ్యా 100 రూపాయలు మెత్తలు లేకపోతే
మెత్తల్లో నేను వేరే చోట కొన్నా, లేకపోతే తీసుకునేదాన్ని.
తీసుకున్నాం అక్కడ.
వేయలేను 100 రూపాయలు.
అవి నువ్వు అంత రేటు చెప్తుంటే ఇంకెందుకు మళ్ళీ. అవి బాగా తీసుకోవడం కాదు కానీ అవి బాగోలేదు ఇంకో తీరా తీసుకెళ్ళాక.
250. ఇవేనా? ఇగో నేను
అయ్యి అయ్యేగా.
ఏ కదా వేరే
రొయ్యలు నచ్చలేదు ఎక్కడ నీకు? నాగాయలంక రొయ్యలు రావమ్మా ఇక్కడికి, అవి బాగుంటాయి,
నాగార్జున అయితే విజయవాడ వస్తాయి.
నాగలంక రైలు బాగుంటాయా?
బాగుంటాయి అవి.
నాగలంక మ్యాన్ చేపలు కూడా బాగుంటాయి. వీళ్ళకి గొంతులో నీటిలో
ఇంకా నాకు మ్యాన్ చేపల సంగతి తెలియదు కానీ రొయ్యలు బాగుంటాయి. ఇయ్యి అయ్యి ఒకటేగా కాదంటావేంటి?
కాదా ఏరు అవి ఒకటే అవి ఒకటే కదవా? ఏరేవా? అవి బాగున్నాయి.
ఒకటి కదా ఇవి.
అరే అయ్యాలంటే అవి పంపుతారని చెబుతూ ఉంటాయి.
అది ఆమె కూడా చెప్తుంది ఒకటే అని.
వచ్చాడు వచ్చాడు పళ్ళు కొడతా అవి పోయినారని అని చెబుతున్నా.
పళ్ళు కొట్టుతా
ఇవేమో ఇవాళ ఎత్తుకొచ్చారని చెబుతున్నా.
ఈ గొరకలు, ఈ మ్యాన్ చేపలు చాలా ఉన్నాయి మీ దగ్గర, తక్కువగా ఇచ్చేది ఏమైతే తీసుకున్నాం అక్కడ.
100 రూపాయలు అయ్యే నాయక
వద్దులే, కానీ తీసుకురా బాగా.
ఆమయ్యానా?
పడగరే
అవి ఇచ్చి వెళ్ళిపోతాయి.
లేదే, దాని దగ్గర ఉందా అడుగు.
పండుగ పడగరేమా? చేపల మట్టుకు నెంబర్ 1 చేప.
ఏం వేసుకుంటారయ్యా?
ఏం చేపలమ్మా ఇవి?
ఏం చేపలు?
మ్యాన్ చేపలేనా? కొయ్యంగా ఉంటుంది మ్యాన్ చేపలు అవి కూడా కాదు.
కొయ్యంగా మ్యాన్ చేప ఒకటి కదా? కాదా? ఒకటే.
పోయింగా
అనేది అయ్యేం చేపలు?
ఆ మ్యాన్ చేపలు కొన్ని చోట్ల కొయ్యంగా అంటారు, పట్టు చేపలు అంటారు, కొయ్యంగా అంటారు.
అదేలే,
కట్టి పరుగులు అంటారు తూర్పుని.
కట్టి చేపలు కూడా లేవేంటి ఇక్కడ?
కట్టి పరుగులు అయ్యే.
ఎయ్యి ఇవి కాదు, కడ్డీళ్ళు అంటారు, ఇలా బారుగుంటాయి.
ఏ కట్టి పరుగులు నానా? అసలు లేవు.
అవి రాలేదా?
బొమ్మిడి చేపలు అంటారు అటు సైడ్ తెలంగాణ. కాదు ఏంటి ఇంక ఇచ్చే రేట్ ఏం లేదా?
ఏంటమ్మా నువ్వేం అడిగేవని నేను 300 చేతి 300 ఇచ్చేసావా?
ఇవి ఎంత పోగు జలలో?
పోగు 200.
ఇది
మూడు పోగులు అయితే 500కి వేసేదా.
ఇది రొయ్యల పోగు
అది పోగు 400.
అమ్మో ఇంకెందుకు చెయ్యి కూడా పెట్టడం అనవసరం అందులో.
300 300కి వేస్తున్నాను, అవి 400కి వేస్తున్నాను. ఎంత కావాలో అడగండి.
100 చేసేవా పోగు? ఏ తెయ్యలేతలేదు నీకు, తెయ్యలేతలేదు. సరే దా వెళ్దాం.
అయిపోయింది, ఇంకా రొయ్యలు తీసుకో అయితే.
రైళ్ళు రావట్లా, రేట్ ఎక్కువ ఉన్నాయి. వద్దు
అవి వద్దంట్లే.
ఇక బాబు జనాలు బాగున్నాయి.
అయ్యొద్దు. నువ్వు ఎంత చెప్పావు? ఒకటి 300 చెప్పావా?
ఇవన్నీ పండుగ మొక్కలండి. ఇక్కడైతే రొయ్యల రేట్ ఎక్కువ ఉన్నాయి, పండుగ రేట్ అయితే తక్కువ ఉంది. ఇది ఎక్కడ కూడా ఉన్నాయిగా.
ఏంటి
తీసుకునేవారు అక్కడ తీసుకోపోతే
ఏంటిది? నువ్వు కంగారు ఎక్కువ.
అగపోతే వద్దులే అంటున్నాను, నాకు నచ్చపోతే.
ఎంత రైలు అండి? ఎంత చెప్పేది?
ఈ గిన్నె వేసుకుంటావమ్మా?
గిన్నె కాదు సేర.
2 చీరలు అయితే 150, 3 చీరలు అయితే 200. నువ్వు అడిగొచ్చావుగా అమ్మా బుజ్జి, నువ్వు అడిగొచ్చావుగా అమ్మా. నేను ఎక్కువే ఉన్నాయి
తీసుకున్నా 3 సేర్లు 200. 2 సేర్లు అయితే 150 అంట.
3 సేర్లు అయినా అంత అర కేజీ కూడా రావు.
సేరు 50 కదా అక్కడ.
మనకి నాగేలంక రొయ్యలు అంతా అక్కడ.
అవి వేరు, అవి పిచ్చి రైలు, అవి బాగున్నాయి. అయ్యో నాగేలంక రైలు.
అయ్యి
ఇవి ఎంత రైలు? ఇవి
అయ్యా 1200 బుజ్జి.
1200.
ఇయ్యే పోగు అడిగింది, చూడకుండా చెప్పేస్తున్నాను నువ్వు.
అయ్యా ఏళ్ళు రైలు అడుగుతున్నావా?
నాగేలంక కాదు అది, ఇవి నాగేలంక ఇక్కడికి రావంట.
అదిగో పై నాగలంకి 4 అయ్యా. ఎందుకు మాట్లాడుతున్నా అయ్యా? 4
ఇంకో కట్టి చేపలు అయితే ఇంకా రాలేదు, చిన్న చిన్నవి అయితే ఉన్నాయి ఇక్కడ.
ఈ రైలు ఎంత చెప్పు నాకు.
ఏయమ్మా?
అయ్యి అయ్యి
అవి 300.
కవర్లో కనపడవయ్యా.
సరే పద వెళ్ళిపోదాం.
ఇంకేం తీసుకో అయితే?
చాలు ఇంకా ఆల్రెడీ పండుగ అప్పాయి తీసుకున్నాగా.
ఏంటి చిన్న చేప?
మెత్తళ్ళు
ఏం తీసుకున్నావు? మ్యాన్ చేపలు ఒకటే తీసుకున్నావా?
ఇక్కడ మ్యాన్ చేపలు ఒకటే తీసుకున్నా.
పండుగ పండు అవి తీసుకున్నావు.
పండుగప్ప గొరకలు మెత్తళ్ళు అక్కడ తీసుకున్నా. రొయ్యలు మరి రేటుగా చెప్తున్నారు, తీసుకుందాం అంటే ఏం చేయను, తీసుకుని వద్దాం.
అయ్యి అంత రేట్ అయితే మనకి లాస్ అవుతుందిగా. తీసుకుంటే తీసుకో మరి, బాగుంటాయేమో.
సరే ఇయ్యి 3 డబ్బాలు 180 చేసుకో.
బుజ్జి 200 అయితే వేస్తా. మీ ఇంతకన్నా పెద్ద రైలు ఎవరి దగ్గర లేవు.
తగ్గించులే.
సరే ఉన్నాయిలే, ఎందుకు లేవు అంత అంటారు. ఇప్పుడు మనం వెళ్ళామంటే లేవంటే
ఎందుకమ్మా అంత ఎందుకు లేవు నా దగ్గర ఉన్న రైలు వాళ్ళ దగ్గర.
ఇవి అయితే 3 సేర్లు 200కి అయితే తీసుకున్నామండి.
వాళ్ళందరూ మా వాళ్ళు. 1200కి వేసారు రైలా.
బాగోపోతే మళ్ళీ రాని చెప్తున్నా.
గోడ గుర్తెట్టుకున్నాను
గోడ గుర్తే నాకు.
ఇవి మొత్తం 2 కేజీలు కూడా ఉండవు.
అమ్మా.
మొత్తం 2 కేజీలు ఉంటాయేమో.
కేజీలను ఉండవు నాన్న.
ఆహా, అదే మామూలుగా చెప్తున్నా. కానీ తీసుకువెళ్దాం.
కవర్లు లేవంటే.
చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే పెడన సంతకైతే వచ్చాము. నేనైతే ఈ మ్యాన్ చేపలు తీసుకున్నా, ఎండ్రాయిలు తీసుకున్నా. ఎండ్రాయిలు వేయడానికి అయితే కవర్ లేదని ఒక కవర్లోకి వెళ్ళింది. కవర్ తీసుకొచ్చిస్తే కవర్లో వేసుకొని ఇంక విజయవాడ వెళ్ళిపోవడమే.
సావడాలు ప్లస్ వచ్చేసి కట్టి చేపలు, రొయ్యలు అయితే మాత్రం ఇక్కడ కొంచెం తక్కువగా ఉన్నాయండి. తక్కువ అంటే ఎక్కువ లేవు.
పండుగప్ప కూడా, పండుగ
ఆహా, రేటు ఎక్కువ ఉన్నాయి, రొయ్యలు ఇవి తక్కువ ఉన్నాయి. పండుగప్ప అయితే మంచి మంచి పండుగప్పలు ఉన్నాయి. రేటు కూడా చాలా తక్కువ ఉంది ఇక్కడ. పండుగప్ప తీసుకోవాలంటే ఇక్కడ చక్కగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
చేపలు కూడా ఫ్రెష్గా బాగున్నాయి, మంచి చేపలు.
బాగా ఎండబెట్టారు.
కేజీ వచ్చేసి మనకి ఇక్కడ పండుగప్ప 400 అలా ఇచ్చేస్తున్నారు మనం బేరం ఆడుకుంటే.
అవును,
బాగుంది.
కనపడేలా ఉంది. సరిగ్గా బాగా పట్టేలాగా
నేను ఎక్కడికన్నా వెళ్ళినా
అలా పై పైన వేయద్దు,
బాగా.
నేనా మనకేం వేసేది ఏమి ఉండదు నాన్న, ఉండవు.
నక్కు నక్కేయి.
అమ్మో ఈ చేతులు ఇప్పటికే గుచ్చుకుపోతున్నాయి తమ్ముడా. ఈ రైలు అందుకేసారండి పెద్ద రైలు. నేనేం పానీ చిన్న లేదు పెద్ద లేదని అట్టా చెప్పేసి చూసావుగమ్మా మన అబద్ధం ఆడతాను కూతురు. అందుకేసారు. నేనేం చేయను పాన్లే అన్నీ ఆవరా.
ఎలాగా పీతలు మొత్తమా?
300 కేత.
ఈ సొరలు ఎంతమ్మా పోగు?
పోగు 400 అండి.
మర్చిపోయినట్టున్నావు కదా.
పాలసొరలు. ఈ పోగు 500.
సొర చేపలు ఇవి
ఏం చేపలు ఇవి?
ఇవేం వడ్డ ముక్కలు, ఈ గుడ్డేకరాయలు, ఈ మేమలు, ఈ అట్టికే చేపలు.
అట్టికే చేప.
ఇవి
ఇవి ఎంత పోగు?
మొత్తం 300 కేత.
ఈ గుడ్డాకురాయలు
ఈ 300 కేత.
మ్యామ్ చేపలు ఎంత పోగు?
మొత్తం వేసేసుకుంటారా?
ఆహా, మొత్తం అది మామూలుగా పోగు పోగు.
వద్దులే, అవి ఎంత చెప్పు పెట్టిని.
పెద్ద చేపలు ఉన్నాయిరా, పెద్ద చేపలైనా బొచ్చులు రాగండ్లు మ్యాన్ చేపలు,
ఇవే ఉన్నాయి చెప్తారు. ఇవే ఉన్నాయి, వేసుకుంటారా?
మ్యాన్ చేపలు.
ఎంత అవి?
300 ఇచ్చేయండి. రైలు ఉన్నారండి.
ఏ రైలు తీయి.
ఏం చేపలమ్మా?
అవి పండుగ.
పండుగ పిల్లలా?
పండుగొప్ప పిల్ల.
సొర చేపల్లో చిన్న చేప ఇది.
అత్త కేజీ చేప అండి అయ్యి అత్త.
ఈ అరటికాయ కొరకలా?
వెళ్ళండి ఆమె దగ్గర
ఏ
ఇవే మొన్న తీసుకెళ్ళాను.
మొన్న తీసుకెళ్ళాం అయ్యి.
అయ్యని గొరకల కూర.
ఉన్నాయి. రారా, ఎంత తీయను?
అదే.
మొత్తం వేసేసుకోండి. 250 ఇవ్వండి. 250
ఏం తీసుకుంటావా?
అవి చిన్నవి చిన్నవి ఉన్నాయి కదా దాంట్లో.
అవి
బుడ్డాకరాయి తీసుకుంటావా? అడుగైతే
మొత్తం కిలో పైన అవుతాయి.
ఇవి భలే ఉన్నాయి అసలు.
సొర చేప, సొర చేపలో
చాకరయ్య చాకరయ్య
ఈ
చిన్న చేప.
స్మాల్ సొర
గుడ్డాకరాయలు ఎంత ఇస్తా చెప్పు.
అడగండి. అయ్యాడు బోని చేయండి.
ఇందుట్లో మనుషులు మింగేసేది కూడా ఉంది.
చేసేస్తావా?
చేసేవాళ్ళు ఉన్నారు, సేపు చేస్తారు.
అవి ఎంతో చెప్పు, బోని చేస్తాం మరి.
300 ఇవ్వండి.
భలే ఉందండి అసలు.
అంత రేటు
అంత రేటు చెప్తే నువ్వు ఇంకా నేను ఏమన్నా అడుగుతానంటే.
ఇక ఈ 300, ఈ 300, ఈ 300, ఈ 300 ఏమిస్తారు?
చూసారా చేప భలే ఉంది అసలు, చాలా బాగుంది. బాగానే ఉంది.
ఏమండి చాకరీలండి, బోని ఆ పిల్లడు తెలిసిన పిల్లడు.
తీయ మెత్తగా ఉన్నాయి.
100 రూపాయలు ఈసారి.
100 రూపాయలు చాలా.
ఇదంతా గొరకల పోగు. ఈ గొరకలంతా
తీ చేయి పెట్టుకుని నీ సోసన
పీతలు
రొయ్యలు తీసుకుపోయావు నువ్వు.
అవి వేస్తుంది.
అయిగోండి.
ఉన్నాయే ఇంకా?
ఏవి లేవు.
ఇగో ఉన్నాయి అందులో.
ఇగో రైలు అడగాలంట తెచ్చింది.
ఒకసారి రైలు తీయండి.
ఆయనకి
అబ్బో చిన్నయ్యగా.
అన్నీ ఒకటేనమ్మా, నేనేం దాచుకోలేదుగమ్మా.
ఇంకా ఆయన చేసే పెద్ద రైలు కొంచెం
ఒక రొయ్యి ఉంటే పెద్దది వేసా కుర్రోడు.
అంత చిన్న ఎవరు.
ఇగో 100, ఇవన్నీ 100.
సముద్రం రొయ్యలు ఇవి
కాలువ రొయ్యలు, చేప రొయ్యలు,
మామూలు చెరువుల్లో అయ్యానా?
కాలువ రొయ్యలు.
ఇక మరి మైసూర్ చేపలు ఎత్తుకొస్తా.
అయ్యేం చేపలమ్మ?
వెళ్ళు ఆయనకి వెయ్యి చెప్పు, నా చేట ఖాళీ లేదు.
అయ్యండి గొరకలా?
గొరకలా
ఏటి పండు గొప్ప
ఏటి పండు కొరక.
ఏటి పండు కప్ప,
నువ్వేం తీసుకుంటున్నావు?
మ్యాన్ చేపలు తీసుకోనా? గుడ్డాకరాయలు
నువ్వేం తింటావా తీసుకో.
ఇగో మరి మా కేజీ ఉండదంటే చూడు, అదే చేస్తుంది.
కేజీ పైన ఉందండి. ఎంత
నేను 250 ఏమన్నా చూడు,
200 ఇవ్వండి.
బోడి చేదు కానీ.
ఏటి పండు కప్ప.
ఏమండి చెప్పండి.
నాకు ఇవి చెప్పమ్మా.
250 ఇవ్వండి.
ఆహా, అంత వద్దు, 150 తీసుకో.
4 150 కలవాలి.
అవి నాలుగేగా ఉన్నాయి మరి.
200 వస్తారు.
చిన్నయ్యే కదా.
200 రాను ఉండి 200 ఇవ్వండి.
లేదులే,
లేదు 150 కదా.
సరే 170 ఇవ్వండి.
150 తీసుకో.
లేదు 150 అని చెప్పావు.
150 కూడా
కేవలం
మామూలు వద్దు, ఇంకా అవి తీసుకున్నావు ఇంకెందుకు?
చేసుకో.
మేము కూడా
మేము ఇవి జాడ తీసుకెళ్ళదు.
చాలా ఆయనే, నేను తిన్నా సముద్రం చేపలు.
చేపించారా?
మరి అట్లా అట్లా చేపించి కొద్దిగా ఐసు వేస్తే
నాలుగే కదా ఇంటికాడ చేస్తే.
150 అంట.
ఇదంతా చేప.
కొద్దిగా చేపించవా?
పిలువ అమ్మాయిని ఉంటే చేసి.
నారాయణ కాదేవా?
అంటే వీడియో కొంటలేదు.
తీసుకుంటా, తింటావా ఏంటి?
అవి ఎంతమ్మా గొరకలు?
అవును, వండేసి ఏం చేస్తావు?
అది ఎంత గొరక?
ఇదా జత చేసుకోండి 350 ఇవ్వండి. మొక్కలు అవుతాయి చక్కగా ఫ్రిడ్జ్ లో పెట్టుకుని నీట్గా.
ఏంటిది? ఇదేం చేప?
ఏటి కొరక,
గొరక, చైనా గొరకలాగా ఉంది.
ఏటి కొరక, సేనా కొరకలు అంతంత ఎందుకుంటాయమ్మా?
ఈ ఈ ఈ పోగే ఎంత చెప్పు?
100 అయినా వద్దా?
ఈ పోగే ఎంత?
150 ఇవ్వండి.
ఏమండి
ఏం గొరకలు ఇవి?
అట్టుకే చేపలు
అరటికాయ చేప.
అరటికాయ చేపలేనా ఇవి?
ఇగో నీకు కావాలంటే ఇవి తీసుకో, నువ్వు ఇవి తింటావు కదా.
ఇవి మొత్తం 300 వండేసేస్తాను.
ఏవి మేమలా?
ఇవేంటి?
మేమలమ్మా అన్ని మేమలు.
ఇవి బాగున్నాయి, తీసుకో.
అవి ఎంత? 300 చెప్తుందా మొత్తం?
ఇవన్నీ 300 కాతారమ్మా.
అవి కూడా ఇచ్చి 150 తీసుకో.
ఏంటి ఇయ్యే 150 అడిగారు. మ్యాన్ చేపలు అంత సోకుండవు, మ్యాన్ చేపలు అంత సోకుండవు.
నీ ఇష్టం మరి. అయ్యా అలాగే చెప్పా 300 నువ్వు. ఎంతమ్మా?
వాళ్ళు అడుగుతారు,
అడగడం కాదు చెప్పు.
చేసేవాళ్ళు అడుగుతారమ్మా.
ఎక్కడ
అడుగుతారులే ఎంత?
లేదు.
ఎంత అడుగుతారా?
ఇగో ఇస్తావా వెళ్ళిపోవా?
ఆగు,
ఇయ్యే 150 అమ్ముతా
200 చేసుకుని ఇచ్చేయి.
చూడు. ఇదిగోరా
వేరే కవర్లో ఈ దాంట్లో వద్దు.
మొత్తం వేసేయి వేరే దాంట్లో
మొక్కలుంటే ఇంట్లో చూడు.
వేసిద్దులే, ఆమె తెలుసులే.
ఈ మేము చేపలు అయితే 200కి ఇచ్చారండి ఈ మొత్తం.
అమ్మ అన్ని కొనడానికి ఇవ్వమ్మా ఈ 70 చేసి.
100
అవి వద్దులే అమ్మ ఇంకా.
నా కొడుకు తింటాడు, అవి పిల్లలు తింటారు.
100 సరే ఆ 80 ఇవ్వు, ఇక బేరం
పిల్లలు మరి ఏం తింటారు?
ఆమె వెళ్ళిపోతుంది చూడు. మొత్తం ఎంత అడుగు.
ఉండరా ఇట్రా. మనిషి భూమి మీద ఆగవు అసలు. ఆయనకి 100 కేసే మా
ఇప్పుడు ఆమె లెక్క గుర్తుందా నీకు లెక్క?
అవి 150,
మా ఆయనకి 100 కేసే నువ్వు 100 అన్నావు.
నేను ఆనంద వీళ్ళు ఎంత అంటారు అయితే?
200 150, ఇంకోటి ఏంటి అవి 70?
ఆ 80 అండి, 150, 230, 230నే 200, 430 ఇవ్వండి నాకు బోనిసే.
అవి ఉన్నాయి కవర్లు కదా.
అట్టే చేపలు కూడా అయినా
వద్దు ఇంకా చాలు.
మనకైతే 250 గుర్తుంది.
వేసుకోండి పెద్ద పెద్దగా. 350 ఇవ్వండి వేసేస్తాయి.
ఆహా, అవన్నీ మరి ఎప్పుడు తింటామో తినలే ఇంకెందుకు.
ఫ్రైకి బాగుంటాయి, బాగుంటాయి కండి.
ఏ చేపిచ్చే పాడైపోద్దాము.
అసలు ఎవడికి పోనైంది వాళ్ళకే.